నమస్తే. సనాతనం మన కాన్సెప్ట్, అధునాతనం మన కాన్క్లేవ్. ఎప్పటికప్పుడు తనను తాను పునఃసమీక్షించుకుంటూ పునఃనిర్మించుకుంటూ ముందుకు సాగటమే సనాతనం. మనం ఎంత పురాతనమో అంత అధునాతనం కూడా. అందుకే వేద బాహ్య ధర్మాలు పుట్టక ముందు సనాతనం ఉంది. వేదాన్ని నిరసించిన ధర్మాలు పుట్టుకొచ్చాక కూడా సనాతనం ఉంది. విదేశాల నుంచి వెల్లువెత్తిన విధర్మాలు ఇప్పుడు విజృంభిస్తున్న సనాతనం కొనసాగుతూనే ఉంది. ఆది అంతం లేని సనాతనమే మన sanathana conclave మూలాంశం. సనాతనం ఎక్కడి నుంచి బయలుదేరింది? హైందవంగా మారుతూ మారుతూ ఎక్కడి దాకా వచ్చింది? ఇంటి దొంగలు, ఇంటర్నేషనల్ దొంగల నిరంతర దాడుల నడుమ సనాతన హైందవం ఎటుగా సాగిపోతోంది? అయోధ్య రామాలయం సాక్షిగా మనం కొత్త ఆరంభానికి ప్రారంభం పలికామా? లేక మన అంతం ఇప్పటికే ఆరంభమైపోయిందా? ముల్లాలు, మిషనరీలు, మార్క్సిస్టులు, మీడియా ఇలా అనేక ఎం శక్తుల నడుమ సనాతనం పద్మవ్యూహంలో బందీ అయిన అభిమన్యుడైందా? సనాతనానికి సంబంధించిన సంక్లిష్ట ప్రశ్నలెన్నో. సమర్థంగా సమగ్రంగా జవాబులు చెప్పేందుకు సిద్ధమవుతున్న మేధావులు, పండితులు, జర్నలిస్టులు, కవులు, రచయితలు ఎందరో. తెలుగు మీడియా చరిత్రలో తొలిసారి సనాతన సమావేశం, అధునాతన సమ్మేళనం, sanathana conclave, అతిరథ మహారథుల సుమధుర సంగమం, సునిశిత విశ్లేషణం, సుస్పష్ట మార్గ నిర్దేశనం sanathana conclave. కేవలం నోటి మాటలు, నీటి మూటలు కాదు, క్షేత్రస్థాయిలో కర్తవ్యం అనే హలంతో దేశమనే పొలం దున్నేస్తూ ధర్మ బీజాల్ని నాటుతున్న హైందవ వీర కర్షకులకి సన్మానం జరగబోతోంది. దేశం ధర్మం కోసం పాటుపడుతున్న పలువురిని సనాతన పురస్కారాలు వరించబోతున్నాయి. Reflection conclave సనాతన, చర్చలు, చేతలు, చైతన్యం. jai hind, జై శ్రీరామ్, మేరా bharat మహాన్. ఈ కార్యక్రమానికి మీ వంతు సహకారం నాకు ఖచ్చితంగా కావాలి. అది ఆర్థికంగా కావచ్చు, వస్తు రూపేణా కావచ్చు, లేదా బ్రాండ్స్ ప్రమోషన్స్ ఉంటాయి కదా, ఆ ప్రమోషన్ల రూపంగానైనా సరే మీరు సపోర్ట్ చేయాలి. మీరందరూ కూడా కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరు కావాలి. వివరాల కోసం మీరు ఈ కింద నెంబర్లను సంప్రదించవచ్చు.